Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మన ముందుకి వచ్చిన ప్రశ్న ఏమిటి అంటే, ఖురాన్ పఠనం ఏ సమయంలో చేయకూడదు? దానికి సమాధానంగా ఖురాన్ పఠనం అనేది ఫలానా సమయంలో చేయకూడదు అని చెప్పి ఏమీ లేదు. ఖురాన్ మీరు చదవాలి అనుకుంటే ఎప్పుడైతే మీ యొక్క మనస్సు శాంతి కోసం, మీ మనస్సు యొక్క ప్రశాంతత కోసం ఖురాన్ చదవాలి అనే ప్రతి సమయంలో కూడా మీరు ఖురాన్ తీసి చదువుకోవచ్చు. అంతే తప్ప రాత్రిపూట 12 గంటలకి లేదా రాత్రిపూట 1 గంటకి లేదా 2 గంటలకి ఖురాన్ చదవకూడదు అని చెప్పి ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళు మిమ్మల్ని ఒక అపోహలో తీసుకువెళ్తున్నారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఖురాన్ చదవడానికి ఎటువంటి ప్రత్యేకమైన సమయం లేదు. అదేవిధంగా ఎటువంటి నిషేధించబడిన సమయం కూడా లేదు. ఖురాన్ అనేది మీరు ఏ సమయంలో అయినా, ఎప్పుడైనా, ఎలాంటి సమయంలో అయినా సరే మీరు చదువుకోవచ్చు. దీని వలన ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా అల్లాహ్ మీ అందరినీ ఒక మంచి అవగాహన గల దారిలో తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.